అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sarada's channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, వరలక్ష్మి వ్రతం రోజు మనము కలశం పెట్టుకుంటూ ఉంటాం కదండి. కలశం మీద ఇలా కొబ్బరికాయకి బొట్టు పెట్టి పెడతాం కదా, ఈ బొట్టును ఎలా పెట్టాలో ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కొబ్బరికాయ అనేది కొంచెం పెద్దగా రౌండ్గా ఉండేది తీసుకోవాలి. దాని మీద పీచు అది ఉంటే శుభ్రం చేసి తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో కొబ్బరికాయను పెట్టి బొట్టు కోసము ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్ను ఇలా మడచాలండి. నేను చూపించిన విధంగా ఇలా మడుచుకున్న తరువాత సిజర్ తీసుకొని చక్కగా బొట్టు షేప్లో కట్ చేసుకోవాలి. అది ఎలానో చూడండి. పైన నామంలాగా వస్తుంది కదండి, దానికోసం ఇలా రౌండ్గా తిప్పాలి. కింద ఒకటి డిజైన్ లాగా పెడతాం కదండి, వీలాగా ఆ షేప్ కోసం ఇలా కట్ చేయాలి. తరువాత కింద చుక్కలాగా పెడతాం కదండి, దానిని ఇలా పేపర్ని మడిచి కొంచెం కట్ చేసుకుంటే మనకి రౌండ్ షేప్ వస్తుంది. అంతే చూడండి, మనకి సింపుల్గా ఇలా వస్తుందండి. కట్ చేసిన తర్వాత ఈ పేపర్ని పక్కన పెట్టుకుందాం. పసుపులో కొంచెం పన్నీరు కానీ వాటర్ కానీ పోసి ఇలా పల్చగా కలుపుకోవాలి. పల్చగా కలుపుకోవడం వలన మనం కొబ్బరికాయకి పూసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అందువలన చూడండి, చక్కగా కొబ్బరికాయకు మొత్తం పసుపు రాసిన తరువాత ఇలా ఉంటుందండి. ఇలా పసుపు రాసిన తర్వాత గ్యాప్ లేకుండా చూసుకోవాలండి. చక్కగా పూసిన తర్వాత మనము ముందు కట్ చేసి పెట్టుకున్నటువంటి పేపర్ ఉంది కదండి, ఆ పేపర్ని ఈ కొబ్బరికాయ మీద ఇట్లాగా పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత కొంచెము ఆ గ్యాప్ అంటే బొట్టు షేప్ ఉంది కదండి, ఆ బొట్టు షేప్కి మనము కొంచెం పసుపు పెట్టాలి. ముందుగా పసుపు అన్నా పెట్టుకోవచ్చు, గంధం అన్నా పెట్టుకోవచ్చు అండి. ఇలా పసుపు పెట్టిన తర్వాత ఇప్పుడు కుంకుమ అద్దాలండి. చక్కగా కుంకుమను ఆ గ్యాప్లో పెట్టాలి. మనము చేత్తో కానీ పెట్టుకోవచ్చండి. చేత్తో పెట్టుకుంటే వంకర టింకరగా వస్తుంది. అందువలన ఇలా పేపర్ని కట్ చేసి కానీ మనము బొట్టు పెట్టుకున్నట్టయితే చూడడానికి చక్కగా నీట్గా బాగుంటుంది. అందువలన నేనైతే ఇలా చేస్తాను. మీరు ఇంతవరకు ఈ ట్రిక్ను ఫాలో అవ్వకపోతే ఇప్పుడు ఈ వీడియో చూసిన వెంటనే ఒకసారి పేపర్ కట్ చేసి చూడండి, చాలా బాగొస్తుంది. ఈ వరలక్ష్మి వ్రతానికి కొబ్బరికాయకు ఇలా బొట్టు పెట్టి చూడండి, చాలా అందంగా ఉంటుంది.
చూడండి ఎంత చక్కగా వచ్చిందో మనకు బొట్టు అనేది. కింద కొంచెము చుక్కలాగుండేది, ఇంకొంచెం పెద్దది పెట్టుకున్నా బాగుంటుందండి. అంతే, ఎంతో సింపుల్గా కొబ్బరికాయకు ఇలా బొట్టు పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.